Hello everyone, this is Pavan Motors. New vehicle launch అయింది Swift Z series engine, comes with new headlights, new chrome grills and a new uh, aerodynamic designs. This side, if it comes to alloys, the new cut alloys, comes with fifteen inch new alloys, and and comes to rear, we have a C type tail lights. The new Swift comes with a new platform engine and uh, strength, uh, vehicle strength is also increased. Comes with six, uh, six airbags from the base variant. Comes to interior, it has dual tone interiors, nine inch touchscreen, wireless charging dock, uh, audio controls, cruise control, automatic climate A C. And comes to rear, we'll get uh, rear A C vents. We'll get four airbags, uh, six airbags from the L X I variant. Safety ratings also increased. This vehicle comes with A B S, E B D and comes with interior. Uh, మన ఈ ఈ జెడ్ఎక్స్ఐ వేరియంట్కి మనకి నైన్ ఇంచ్ టచ్ స్క్రీన్ వస్తుంది, automatic climate control, wireless charging dock వస్తుంది, యూఎస్బి పోర్ట్స్ వస్తున్నాయి, ఏజిఎస్ గేర్ సిస్టమ్ ఉంటుంది ఇందులో, audio controls, cruise controls, new instrumental cluster. మనకి పుష్ స్టార్ట్ బటన్ ఈ వేరియంట్లో వస్తుంది. జెడ్ఎక్స్ఐ నుంచి పుష్ స్టార్ట్ బటన్ ఉంటుంది. మనకి మెయిన్ సేఫ్టీ ప్లస్ పాయింట్ ఏంటంటే ఎల్ఎక్స్ఐ నుంచి మనకి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తుంది. ఈ వేరియంట్లో జెడ్ఎక్స్ఐ ప్లస్ టాప్ వేరియంట్ ఇది. Comes with four speakers, two tweeters వస్తుంది మ్యూజిక్ సిస్టమ్తో చేస్తే. ఆల్ నా యాపిల్ కార్ప్లే ఉంది, ఆండ్రాయిడ్ ఆటో ఉంది. సీట్స్ కూడా న్యూ కుషన్ సీట్స్ ఉంటున్నాయి ఇందులో. కమ్స్ విత్ కీస్ అయితే మనకి టూ టూ కీస్ వస్తున్నాయి.
కీలెస్ ఎంట్రీ ఈ వెహికల్కి, జెడ్ఎక్స్ఐ ప్లస్కి, జెడ్ఎక్స్ఐ జెడ్ఎక్స్ఐ ప్లస్కి కీలెస్ ఎంట్రీ ఉంటుంది. ఇంటీరియర్ అయితే చూస్తే మన పాత స్విఫ్ట్కి ఈ స్విఫ్ట్కి కంప్లీట్ డిఫరెన్స్ ఉంది. ఏది ఓన్లీ the steering ఒకటి కొంచెం పాత దానిలాగా, పాత మోడల్కున్న అదే ఉంటుంది. కానీ న్యూ క్రోమ్ క్రోమ్ ఫినిష్ వచ్చింది, black glossy finish. Dash board completely change ఉంది. డ్యూయల్ టోన్ డాష్ బోర్డ్ ఉంది. మన హెడ్ లెగ్ లెగ్ రూమ్ కానీ హెడ్ రూమ్ కానీ కంప్లీట్లీ చేంజ్ ఉంది ఈ వెహికల్కి. కమింగ్ టు బూట్ స్పేస్ వచ్చేసి మనకి కంపేర్ టు ఓల్డ్ వెహికల్ మనకి ఇందులో almost forty five litre boot space increase ఉంది. టూల్ టూల్ కిట్ మొత్తం ఇక్కడ సపరేట్ బాక్స్ అనేది వస్తుంది. మనకి ఏ టూల్ కిట్ కూడా మిస్ప్లేస్ కాకుండా కంప్లీట్ టూల్ కిట్ ఇందులో వస్తుంది. షాక్ అబ్జార్బర్స్ ఇవి. స్పేర్ వీల్ ఇందులో ఉంటుంది, యాజ్ యూజువల్ పాత వెహికల్ టైప్. ఇది ట్రయాంగిల్ వెహికల్తో పాటే రిలీజ్ అవుతుంది. మనకి కెమెరా ఇక్కడ న్యూ న్యూ లుక్ కెమెరా ఇక్కడ వస్తుంది. Back rear view camera, defo rear wiper, defogger, rear shark antenna ఒకటి వస్తుంది. ఈ vehicle dual tone dual tone interiors ఉంటుంది, బ్లాక్ అండ్ బ్లూ ఫినిష్. ఈ కలర్ వచ్చేసి యాక్చువల్లీ లస్టర్ బ్లూ కలర్. ఇది న్యూ కలర్, స్విఫ్ట్కి కొత్తగా కలర్ లాంచ్ అయింది. ఫాగర్ ఒకటి వస్తుంది, ఇంకోటి వైపర్ వైపర్ వాషర్ ఇక్కడ నుంచి ఉంటుంది.